ట్రై చేస్తాం సార్, చేస్తాం.
ఇమీడియట్ ఇమీడియట్గా దాన్ని మోటార్ పెట్టి
అలాగే యాక్చువల్గా యుడాలో రీసెంట్గా త్రీ క్రోర్స్ ప్రపోజల్ పెట్టాం కదా సార్, అందులో నైన్టీ ల్యాక్స్ మనకి డ్రైన్ ప్రపోజల్ పెట్టాం సార్, కొత్త డ్రైన్. అది వస్తే మనకి పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది సార్.
అది ఎక్కడ ఉంది ఫైల్ ఎలా ఉంది?
ప్రెసెంట్ రుడా వాళ్ళు పంపించారు సార్ మనకి. రుడా నుంచి సీడిఎంఏ గారు పంపించారు సార్ రుడా డీసీ గారు. అది మనం వెరిఫై చేస్తాం, టెంపరీ వర్క్ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ సీజన్కి ప్రాబ్లం లేకుండా చేస్తాం సార్.
ఇది మాత్రం ఇమీడియట్ గా దీన్ని తోడించేసి ఏర్పాటు చేయండి.
అలాగే
వాటర్ వాటర్ పెట్టి లాగేయచ్చు కదా,
కొంతవరకు లాగేస్తారు.
లాగండి ఎక్కడ తిరిగినా తర్వాత బయట
సార్.
బస్సులు కూడా పూర్తిగా బయట నుంచి ఇస్తున్నారు సార్.
అక్కడ కూడా కాలువ, అక్కడ దాని పరిస్థితి ఏంటి? ఇక్కడ కాలువ
మొత్తం అంతా ఈ ట్రైన్ లాగా వస్తుంది సార్, ఫుల్ కంప్లీట్గా ఈ ట్రైన్ లాగా వస్తుంది. ఓకే, మన మన మున్సిపల్ బ్యాక్ సైడ్ ఈ రోడ్డు ఈ ట్రైన్ వెళ్ళేసరికి సెక్షన్ తగ్గిపోయింది సార్.
ఇప్పుడు రుడా వీసీ
ప్రసాద్ గారు
అవును అన్నా, ఒకసారి అట్లా
కింద ఉంటే ఆయన
ఎలా చేరే
వాయిస్ పోతుంది కదా, అధికారులతో మాట్లాడాలి.
కొద్దిగా అనుకున్నాను.
అందులో వెళ్ళిపోతుంది సార్. ఇదిగోండి ఫోటో, సముద్రం ఫోటో సార్. మన
రండి,
వాటర్ అంతా డ్రైనేజ్ అసలు లేదు సార్.
నేను పెట్టేస్తానులేండి.
అది ఒకసారి మీరు మీరు వస్తే మీకు చూస్తారు.
చూస్తాను చూస్తాను, మేము కూడా చూసి చెప్తాను.
అసలు మొత్తం వాటర్ అందులోకి వెళ్తుంది సార్. కింద నేను బాడీ పర్ఫెక్ట్ తగిలినప్పుడు కూడా వాసన సార్, పర్ఫెక్ట్ కూడా లేదు సార్. మొత్తం వాటర్ వచ్చేసింది సార్. మీ గురించి ఒకసారి సార్.
ఆ ఏఈ గారు గొడుగు ఏఈ గారు గొడుగు మనకు వచ్చింది.
ఇప్పుడు ఇది ఎలాగ మనం దీన్ని
పొడిగా ఒకసారి అవ్వండి, నా కెమెరాలు తడిసిపోతాయి.
ఏం
ఇది కూడా బాగు చేస్తే ఇది బాగు చేయించడం, ఈ పక్క నుంచి ఈ రెండు పనులు చేస్తాయండి.
ఏయ్,
ప్రజెంట్ అంటే క్లీన్గా మన ఎగ్జిస్టింగ్ సెటప్ అయిపోయింది సార్. కంప్లీట్గా డీసిల్టేషన్ చేసేసి వీలైనంత మోటార్లు పెట్టి తోడేస్తే కొంతవరకు ఈ సీజన్కి సెట్ అవుతుంది.
డీసిల్టేషన్ చేయడానికి మన దగ్గర ఉన్నారు ఉన్నారు కదా,
ఉన్నారు సార్, వర్కర్లు ఉన్నారు సార్. ఉన్నారు సార్. అంటే కొంచెం వర్షం తగ్గంగానే చేస్తాం.
కొంచెం వర్షం తగ్గగానే ఇమీడియట్గా డీసిల్టేషన్ చేసేసి ఈ వాటర్ ఇది స్టాగ్నెంట్ అయిపోయిన వాటర్ ఏదైతే దీన్ని మోటార్తో బయటకు వదిలేసి తర్వాత పర్మనెంట్గా చేసిన దాని గురించి నెక్స్ట్ సీజన్ దాని మనం ఏం చేయలేదు.
అలాగే
ఇమీడియట్గా ఇమీడియట్ డీసిల్టేషన్ వాటర్ తోడేయటం అది మాత్రం.
ప్రపోజల్ పెట్టాం కదా సార్, అందులో నైన్టీ ల్యాక్స్ మనకి డ్రైన్ ప్రపోజల్ పెట్టాం సార్, కొత్త ట్రైన్. అది వస్తే మనకి పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది సార్.
అది ఎక్కడ ఫైల్ ఎలా ఉంది ఇప్పుడు? రైలు రైలు
ప్రెసెంట్ రుడా వాళ్ళు పంపించారు సార్ మనకి.
ఇది దీనికి ప్రపోజల్ పెట్టారు మన వాళ్ళు
ప్రపోజల్.
అది ఏంటంటే దాని పొజిషన్ ఏంటి, ఫైల్ పొజిషన్ ఏంటి?
బాబు కొద్దిగా వెనక్కుండండి, మాకు మీడియాకి కొద్దిగా ఫ్రీగా ఉండండి.
ఆర్టీసీ వాళ్ళు కాదండి పెట్టింది, మున్సిపల్
మైకిల్
రీసెంట్గా త్రీ క్రోర్స్లో పెట్టి రీసెంట్గా త్రీ క్రోర్స్లో
మున్సిపాలిటీ వాళ్ళు పంపించారు. రీసెంట్గా త్రీ క్రోర్స్ ఏదో ప్రపోజల్ పెట్టారంట కదండి, అందులో ఉంది వన్ ఆర్ ఫోర్. అదే కొంచెం అది మనం అట్లీస్ట్ నెక్స్ట్ సీజన్ కన్నా అది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. దానికి ఏం అవసరం ఉందో చూసుకోవాలి.
ఫోన్ చేయను మీకు.
అలాగే సరే. మోకాళ్ళ లోతు నీళ్ళలో మునిగి ఉన్నాను నేను. ఇది దీనికి ఒక ప్రపోజల్ పెట్టారు మన వాళ్ళు మన ఉదాకి. అది ఏంటంటే దాని పొజిషన్ ఏంటి, ఫైల్ పొజిషన్ ఏంటి?
బాబు కొద్దిగా వెనక్కుండండి, మాకు మీడియాకి కొద్దిగా ఫ్రీగా ఉండండి.
ఆర్టీసీ వాళ్ళు కాదండి పెట్టింది, మున్సిపల్
రీసెంట్గా త్రీ క్రోర్స్లో పెట్టి రీసెంట్గా త్రీ క్రోర్స్లో
మున్సిపాలిటీ వాళ్ళు పంపించారు. రీసెంట్గా త్రీ క్రోర్స్ ఏదో ప్రపోజల్ పెట్టారంట కదండి, అందులో ఉంది వన్ ఆర్ ఫోర్. అదే కొంచెం అది మనం అట్లీస్ట్ నెక్స్ట్ సీజన్ కన్నా అది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. దానికి ఏం అవసరం ఉందో చూసుకోవాలి.
ఫోన్ చేయను మీకు.
అలాగే
దిగిపోతుంది సార్, అక్కడ ఉండండి సార్ కొద్దిగా.
వాయిస్ వాయిస్ వాయిస్
వాయిస్ రాదు.
హెవీ వాటర్ ఉంటే కూడా అటే వెళ్తాం.
ఆ ట్రైన్కి వెళ్ళాలి.
ఆ డ్రైన్కి వెళ్తాం. వర్షం ఫుల్గా ఉండడం వల్ల మనకి ఏంటంటే డ్రైన్స్ అన్నీ కూడా ఫుల్ టాప్ లెవెల్కి ఉన్నాయి. దిగితే ఇవి కూడా రిసైడ్ అయిపోతుంది కిందకి.
ఓకే,
కాకపోతే ఈ గ్రౌండ్ దాకా ఆల్రెడీ వచ్చిన వాటర్ మాత్రం అలా ఉండిపోతుంది. మనం మోటార్లో తోడుతుంది.
అది కూడా తోడేయండి, అది కూడా మోటార్ పెట్టి తోడించండి.
అలాగే మొన్న రీసెంట్గా డస్ట్ వేయించాను సార్ లెవెల్ కోసం.
కానీ దీన్నేమో మనం లెవెల్ చేసుకోలేము కదా, కొంచెం లెవెల్ చేయిస్తేనే నీరు నిలబడకుండా ఉంటుంది. ఒకవేళ సరే నీరు నిలబడకుండా ఉంటుంది ఓకే, కానీ వచ్చినప్పుడు నీరు బయటికి వెళ్ళటానికి దారేది అంటే ఇప్పుడు
అదే మనం లెవెల్ చేసినప్పుడు ఒక చోటకి స్లోప్ ఇచ్చుకుని దాని డ్రైన్లో కనెక్షన్ ఇచ్చుకోవాలి.
అది అది మనం చేయాలి. ఇప్పుడు ఏదైతే లెవెల్ చేసిన తర్వాత దాన్ని వాటం పెట్టుకుని ఆ వాటం ప్రకారం నీళ్లు ఆ డ్రైన్లో కలిసేలా పెట్టుకోవాలి.
ఎస్ సార్,
అది లెవెల్ చేయడానికి ఏం చేయాలో చూడండి.
అలాగే
అది మనం మున్సిపాలిటీ చేయగలమా? మనం అది లెవెల్ చేయడం అనేది
చేయగలం. అంటే ఇది
ఎదురుగా రోడ్డు ఎన్టీఆర్ స్కూల్ ఎదురుగా.
అటు ఇస్తాను సార్.
అప్పుడు ఎడిచ్చినా దీన్ని లెవెల్ చేసుకోవడానికి మన మున్సిపాలిటీలో మనకి కమిషనర్ గారు ఉన్నారా?
చేయగా కమిషనర్
సర్లే,
దీని నుంచి బయట ప్రైవేట్ సైట్స్ ఉన్నాయి సార్.
ప్రైవేట్ సైడ్ కాదు, అక్కడ డ్రైన్ ఉంది అటు.
టైం
ఆ డ్రైన్లో కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడైతే దీన్ని తోడుకోవడమే బయటికి. కాకపోతే దీన్ని లెవెల్ చేసుకుంటే ఈ వాటర్ ఇక్కడ గుంటల్లాగా నిలబడిపోయింది కదా, గుంటలాగా దీన్ని ఇలా చేసి ఒక స్లోప్ అలా ఇచ్చుకుంటారు డౌన్ కదా.
రమేష్ అన్న కొంచెం ఆ,
ఇది ఇది తోడించాలండి ఇమీడియట్గా.
అన్నా నుంచో.
ఆ, పర్లేదు పర్లేదు పర్లేదు.
ఈ వాటర్ ఫ్లో కూడా ఇటు సైడ్ వస్తుంది, దారి
అన్నయ్య
ఉమ్, ఉమ్.
ఇటు సైడ్ వస్తుంది. అటుపక్క ఏదైనా ఉందేమో చూసి చూసి దానికి క్లోజ్ చేస్తాం
అటుపక్క ఉన్న డ్రైను తర్వాత దీన్ని దీన్ని ఏం చేయాలంటే దీన్ని లెవెల్ చేసుకోవాలి కాస్త.
సార్.
ఇక్కడ మరి తగ్గిపోయిన తర్వాత ఈ వర్షాలు అవి కొంచెం ఆగిన తర్వాత నెమ్మదిగా ఏదైనా మనం లెవెల్ చేసుకుని స్లోప్ అలా ఇచ్చుకుని ఆ డ్రైన్ కనెక్ట్ చేసుకోవాలి.
సార్ అక్కడ ఉన్నాను సార్. అయ్యో చెప్పులు.
కొద్దిగా పెట్టమ్మా.
ఇప్పుడు మనం ఏ చెరువులో లేము. నిడదవోలు ఒకప్పుడు అద్భుతంగా ఉన్నటువంటి డిపో, ఇక్కడ ఆ డిపోలో బస్ స్టాండ్లో ఉన్నాం. చూస్తుంటే చెరువులో ఉన్నట్టు ఉంది. అంటే దీనికి Outlet సరిగ్గా లేకపోవటం వల్ల నీళ్లు ఇలా నిలబడిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
Double nine.
ఇప్పుడు ప్రయాణికులు ఇక్కడ బస్సు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది కనుక బస్సు బయటే ఆపేస్తున్నారు బస్సుల్ని, అక్కడే ఎక్కడం జరుగుతుంది. లోపలికి రావాలంటే ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు అందుకే నేను తెలిసి వెంటనే వచ్చాను, వచ్చి ఇక్కడ చూశాను. దీన్ని ప్రాపర్గా ఈ నీళ్లు బయటికి వెళ్ళిపోవటానికి అవసరమైనటువంటి డ్రైన్ సిస్టమ్ని మెరుగుపరచాలి.
గొడగట్టుకోవాలి అసలు. కట్టుకొని
ఇప్పటికిప్పుడు అది అవ్వదు కాబట్టి మున్సిపల్ అధికారులకు నేనేం చెప్తున్నానంటే, ముందు ఏదైతే ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్లో సిల్ట్ తీసేసి డీసిల్టేషన్ చేస్తే కొంత వెసులుబాటు వస్తుంది నీళ్లు వెళ్ళటానికి. కొంత నీళ్లు అలా వెళ్ళాలి, మరి కొంత నీటిని మోటార్లు పెట్టి తోడేయమన్నాం. ఇక్కడ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పెట్టచ్చు.
మూడు అన్నది
ఆ రకంగా చేసి ముందు ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలని చెప్తున్నాం. అయితే దీనికి మొత్తంగా ఈ నిడదవోలుకు సంబంధించి ఒక మూడు కోట్లతోటి ఒక ప్రపోజల్ పెట్టాం. ఇక్కడ డ్రైన్లు కానీ ఇతరత్ర అంశాల మీద రుడాకి పెట్టామనేటువంటి మాట చెప్తున్నారు. అందులో ఇది కూడా ఒక కాంపోనెంట్గా ఉందంటున్నారు. దాన్ని ఇప్పుడే నేను రుడా వైస్ చైర్మన్తో మాట్లాడాను. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని ఫాలో అప్ చేసి ఏం జరిగిందో మళ్ళీ చెప్తా అన్నారు. నేను దాన్ని ఫాలో అప్ చేసి ఖచ్చితంగా అది నెక్స్ట్ సీజన్కైనా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉండే చూసే విధంగా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇమీడియట్ రిలీఫ్గా నీళ్లు తోడడం, డీసిల్టేషన్ చేయడం అనేది చేయమని అధికారులకు చెప్తున్నాను. వాళ్ళు వెంటనే మొదలు పెడతారు.
ఊరికి వెళ్ళిపోతాను.